దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈరోజు బలపరచు వాక్యం అనే కార్యక్రమం ద్వారా మీ అందరినీ కూడా కలుసుకోవడానికి మరి దేవుడు కృప చూపించిన విధానం బట్టి దేవుని స్తుతిస్తూ ఈ కార్యక్రమంను వీక్షిస్తూ ఉన్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవ, సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. దేవా, ఇదిగో తండ్రి యొక్క ఉదయకాల సమయంలో ఈరోజు బలపరచు వాక్యం అనే కార్యక్రమం ద్వారా మరొకసారి మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో తండ్రి యొక్క సమయంలో నాయన నీ మాటలు వింటూ ఉన్న మేమందరం కూడా నీ వాగ్దానం చేత, నీ వాక్యం చేత బలపరచబడ్డానికి సహాయం దయచేసి ప్రభువా నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుంటూ దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదవ వచనం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము మనందరితో కూడా వాగ్దానం చేస్తూ ఉంది. సువర్ణముగా మార్చే దేవుడు మన దేవుడు. ఆయన మనతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే భక్తుడైన యోబు గురించి మనందరికీ కూడా బాగా తెలుసు. ఊజు దేశంలోనే యోబు అంతటి ఐశ్వర్యవంతుడు కానీ, అంతటి నీతిమంతుడు కానీ, అతనంతని అతని యొక్క మరి గొప్పతనాన్ని దేవుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాడు. యథార్థవంతుడు, న్యాయవంతుడు. ఏమండి, యోబు అంతటి వాడు ఎవరు కూడా లేరు అని మరి పరిశుద్ధ గ్రంథం మనందరికీ కూడా తెలియజేస్తూ ఉంది. అయితే అటువంటి యోబు అంటూ ఉన్నాడు, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఎందుకనంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనందరినీ కూడా పూర్తిగా ఎరిగి ఉన్నవాడు.
మనందరి యొక్క నడతలను, మన యొక్క ప్రవర్తనను, మన యొక్క ఆలోచనలను, మన స్థితిగతులను సమస్తమును కూడా దేవుడు ఎరిగి ఉన్నాడు కనుక యోబు అంటా ఉన్నాడు, నేను ఏ మార్గములో వెళ్తూ ఉన్నానో ఆయనకు తెలుసు, నేను ఎలా నడుచుకుంటా ఉన్నానో ఆయనకు తెలుసు. అయినా కూడా ఆయన నన్ను శోధించిన తర్వాతే నేను సువర్ణంగా కనబడతాను. అంటే నా నీతిని బట్టి, నా యథార్థతను బట్టి, నా యొక్క పవిత్రతను బట్టి, నా పరిశుద్ధతను బట్టి, లేకపోతే నా యొక్క ధనాన్ని బట్టి నేను నీతిగా మార్చబడను, సువర్ణంగా మార్చబడను. కానీ ఎప్పుడైతే నేను దేవుని దగ్గర శోధింపబడతానో, దేవుని ద్వారా శోధింపబడతానో, అప్పుడే నేను సువర్ణంగా మార్చబడతాను, అప్పుడే నేను సువర్ణంగా కనబడతాను అని యోబు భక్తుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకనంటే జీవితాల్లో పరీక్షలు అన్నది సహజం. జీవితాల్లో పరీక్షలు అన్నది సహజము. అయితే ఆ పరీక్షలు అనుమతించేవారు ఎవరు? దేవుడు. ఆ పరీక్షలను ఆయన మన జీవితంలోనికి అనుమతిస్తా ఉన్నాడు. ఎందుకు అనుమతిస్తా ఉన్నాడు అని అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, పరీక్షల తర్వాత ఫలాన్ని మనం పొందుకోవడానికి ఆయన మనలను పరీక్షిస్తా ఉన్నాడు. ఏమంటే కేవలం మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క భక్తిని, మన యొక్క యథార్థతను, మన ప్రార్థనా జీవితమును, ఆత్మీయ జీవితమును ఆయన ఏం చేస్తున్నాడంటే పరీక్షిస్తూ ఉన్నాడు. అన్ని విషయాల్లో కూడా మనలను ఎరిగి ఉన్న ఆయన మనలను పరీక్షిస్తూ ఉన్నాడు. కనుక పరీక్షింపబడుతూ ఉన్న నీవు తర్వాత ఫలాన్ని పొందుకోవాలి అని అంటే నీ విశ్వాసమును నీవు నిలబడాలి. అలా నిలబడినప్పుడే విశ్వాసంలో ఎవరైతే నిలబడతా ఉన్నారో వారు బంగారము వలె ఏమండి శుద్ధి చేయబడతా ఉన్నారు. బంగారం వలె శుద్ధి చేయబడతా ఉన్నారు. ఎందుకనంటే బంగారం రూపము లేనప్పుడు దాన్ని ఎవరు గుర్తిస్తాం కానీ దాన్ని పెట్టుకోవడానికి ఇష్టపడము. కానీ ఎప్పుడైతే బంగారమును శోధిస్తూ ఉంటామో, దాన్ని అగ్నిలో వేసి కాల్చి దానికి ఒక రూపాన్ని తీసుకురావడానికి ఒక సుత్తితో లేకపోతే పరికరాలతో దాన్ని నానా చిత్రహింసలు పెట్టి దాన్ని నలగగొట్టి, ఏమండి అనేకమైన పరికరాలు దాని మీద ఉపయోగించి ఎప్పుడైతే మనం ఆ బంగారాన్ని మనకు కావలసిన వస్తువుగా దాన్ని చేసుకుంటామో, మనము మనకు నచ్చిన వస్తువు దొరికేంత వరకు, వచ్చేంత వరకు కూడా మనము దాన్ని శోధిస్తూ ఉంటామో, అప్పుడే అది శుద్ధి చేయబడిన ఒక మనకు నచ్చిన ఒక వస్తువుగా అది తయారవుతాము. అవునండి, బంగారము రూపము లేనప్పుడు, అది ఒక వస్తువుగా ఉన్నప్పుడు దానికి విలువ ఉంది. అదేవిధముగా విలువ ఎప్పుడు పెరుగుతూ ఉంది అని అంటే, అది ఒక రూపాన్ని ఒక రూపాన్ని కలిగి ఉన్నప్పుడే దాని యొక్క విలువ అన్నది పెరుగుతూ ఉన్నది. ముద్దగా ఉన్నప్పుడు, బంగారము ముద్దగా ఉన్నప్పుడు విలువ కొద్ది తక్కువ ఉంటుంది. ఆ ముద్ద రూపాన్ని దాల్చుకున్నప్పుడు ఆ యొక్క రూపానికి విలువ వెలకట్టబడతా ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కూడా దేవుని దగ్గర ఏమండి శోధింపబడినప్పుడే శోధింపబడినప్పుడే మన శోధనలో మనము దేవుని దగ్గర ఏమండి నిలబడినప్పుడు, ఆ మనం ఏ విధముగా అయితే నిలబడతా ఉన్నామో అప్పుడు ఆయన మనకు ఫల ఫలాలను అనుగ్రహిస్తూ ఉంటాడు, ఫలితములను ఇస్తూ ఉంటాడు. పరీక్ష రాసిన వాడు ఫలితాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్లుగా నీవు నేను కూడా మన యొక్క విశ్వాసం అనే పరీక్షలో దేవుని చేత శోధింపబడితే మనము కూడా దేవుని ద్వారా శుద్ధి చేయబడి ఒక విలువైన వస్తువుగా మనము తయారవుతూ ఉంటాము. బంగారము వలె శుద్ధి చేయబడుతూ ఉంటాము. ఏమండి, దేవుని యొక్క లక్ష్యము మనల్ని శిక్షించడం కాదు, మనలను బాధ పెట్టడం కాదు, మనల్ని ఇబ్బంది పెట్టడం కాదు, మనలను ఏమండి ఏమండి మనలను అపవాదికి అప్పగించడం కాదు. ఎందుకో తెలుసా దేవుడు మనల్ని శిక్షిస్తాడు? మనలను శుద్ధి చెయ్యాలి, శుద్ధి చెయ్యాలి అనేదే ఆయన యొక్క లక్షణం. చాలా మంది కూడా అంటారు, దేవుడికి నేను అంటే ఇష్టం లేదండి, అందుకే నా జీవితంలో శ్రమలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. దేవుడు నన్ను కరుణించలేదండి, నా జీవితంలో శ్రమలు ఎక్కువైనాయి, అందుకే నేను అప్పుల్లో మునిగిపోయాను, నేను ఇబ్బంది పడుతూ ఉన్నాను, నా పిల్లల జీవితం బాగోలేదు, నా కుటుంబ పరిస్థితులు బాగోలేదు, నేను అనారోగ్యంగా ఉన్నాను అని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉంటారు. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటో చెప్పిన, యోబు అంటా ఉన్నాడు కదా, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణంగా కనబడతాను. మీరు శోధింపబడతా ఉన్నారా? అయితే దేవుడు మిమ్మల్ని సువర్ణముగా మారుస్తూ ఉన్నాడు. మిమ్మల్ని బాధ పెట్టడం ఆయనకి ఇష్టం కాదు, మిమ్మల్ని సంతోష పెట్టడమే ఆయనకి ఇష్టం. ఈ జీవితంలో పరీక్షలు అన్నది తాత్కాలికం, ఫలితం అన్నది శాశ్వతం. ఏమండి, పరీక్షలు అన్నది తాత్కాలికం, ఫలితం అన్నది శాశ్వతం. కనుక ఆ శాశ్వతమైన ఫలితాలను మనం పొందుకోవాలి అని అంటే నమ్మకంగా దేవుని ఎదుట మనం నిలబడాలి. మన జీవితంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా, ఏది కలిగి ఉన్నా ఏది పోగొట్టుకున్నా, మన జీవితంలో ఏది సంపాదించుకున్నా సంపాదించలేకపోయినా, ఇది నా నువ్వు బాధపడతా ఉన్నావా? అయితే దేవుని వాగ్దానం నీ కొరకై చేస్తా ఉన్నాడు. నిన్ను సువర్ణముగా మారుస్తా ఉన్నాడు దేవుడు. నీ శోధనను తొలగిస్తబోతా ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో శోధింపబడుతూ ఉన్న మనము సువర్ణముగా కనపడాలి అని అంటే దేవుని యొక్క చిత్తానికి మనం లోబడి దేవుణ్ణి కనపరిచే వారిగా అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, కృపలకు పాత్రుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానపు అధిపతి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. షాలేము రాజా, నీకు స్తోత్రాలు ప్రభువా. దేవా, ఇదిగో తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో సువర్ణముగా మారుస్తాను అని ప్రభువా, అయా ఇదిగో తండ్రి మాకు వాగ్దానం చేసిన మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నిజమే నాయన, యోబు ప్రభువా ఏ విధంగా నడుచుకుంటా ఉన్నాడో నువ్వు తెలుసుకున్నావు కనుక నాయన, యోబు యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవా ఇదిగో తండ్రి అతన్ని శోధించి సువర్ణముగా మారుస్తూ ఉన్న దేవానికి స్తోత్రాలు. మా జీవితంలో కూడా అయా మేమందరం ప్రభువా అయా శోధింపబడతా ఉన్నాము. యోబు ఏ విధముగా అయితే తన యొక్క శోధనకు ఫలాన్ని పొందుకున్నాడు ప్రభు, తన శోధనను జయించిన ఆయన నీ ఎదుట నమ్మకంగా నిలబడ్డాడు. అటు విధంగా మేమందరం కూడా ఉండడానికి సహాయం దయచేయి ప్రభా. ఇదిగో తండ్రి యొక్క ఉదయకాల సమయంలోనైనా నీ మాటలు విన్న వారందరూ కూడా సువర్ణంగా మార్చబడుతురుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. వారి యొక్క జీవితంలో పడుతున్న వేదనను తీసివేయండి, కష్టాలను తీసివేయండి, శ్రమలను తీసివేయండి, ఇబ్బందులను తీసివేయండి. దేవాదిగో తండ్రి, వారి యొక్క జీవితంలో పరీక్షింపబడతా ఉన్నారు. అయా ఇదిగో తండ్రి, ఆ పరీక్షలకు తగిన ప్రతిఫలం పొందుకునే విధంగానైనా నీ యందు విశ్వాసంలో ప్రభువా అయా నిలబడిన వారిగా, శుద్ధి చేయబడిన వారిగా, బంగారము వలె శుద్ధి చేయబడిన వారిగా ఒక బంగారమైన భవిష్యత్తును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారిని, వ్యాపారాలు చేస్తూ ఉన్న వారిని, చదువుకుంటున్న వారిని ప్రభువా అయా ఇదిగో తండ్రి దూర ప్రాంతాల్లో వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకో ప్రభువా. ప్రాముఖ్యంగా మా యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ఈ యొక్క తుఫాను ప్రభా చాలా భయంకరమైన పరిస్థితుల్లోనికి నడిపిస్తా ఉంది. ప్రతి శోధన నుండి తొలగించేవాడు నీవే నాయన. దేవా ఇదిగో తండ్రి, అయా జలరాశులను ఏకరాశిగా చేసే దేవుడు అయా ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరు నాయన మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అయా ఇదిగో తండ్రి తుఫానుకు అయా గురి అవ్వకుండా నాయన ప్రతి కుటుంబము క్షేమంగా ఉంచు. రాష్ట్ర నాయకులను, అధికారులను ప్రభు అయా ఇదిగో తండ్రి ప్రభుత్వాలను నాయన మీరు భద్రపరచండి. అయా ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరు నాయన నీలో ప్రభా దేవా ఇదిగో తండ్రి సురక్షితంగా ఉంచబడడానికి సహాయం చేయండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా అనేక మందికి మరి షేర్ చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారు కూడా బలపరచబడడానికి మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా మరి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. Thank you.